కౌశికి ఇంట్లో అందరితో కూడా బాబాయ్ పిన్ని యానివర్సరీ వస్తుంది కదా, ఆ ఫంక్షన్ కోసమని అందరికీ కూడా జ్యువెలరీ తెప్పించాను, మీకు నచ్చినవి తీసుకోండి అని సేఠ్జీని ఇంటికి పిలిపిస్తూ ఉంటుంది. అందరూ కూడా ఎవరికి నచ్చిన నెక్లెస్లు వాళ్ళు తీసుకుంటూ ఉంటారు. ఇంతలో ఇక సుధాకర్ కూడా ఒక నెక్లెస్ను చూస్తూ ఉంటాడు. అది తీసుకుంటూ ఉంటే వైజయంతి నిషి మాట్లాడుకుంటారు. ఆ నెక్లెస్ ఎవరి కోసం తీసుకుంటున్నాడు అని వైజయంతి అంటూ ఉంటే నిషిక ఇంకెవరి కోసం అత్తయ్య, నా కోసమే అయ్యుంటుంది అని నిషి చెప్తూ ఉంటుంది. అవునా అని వైజయంతి అంటూ ఉంటుంది. ఇంతలో యువరాజ్ నాన్న పైకి చెప్పడు కానీ నువ్వంటే చాలా అభిమానం నిషి అని యువరాజ్ చెప్తూ ఉంటే అంతే కదా మరి ఒక్కగానొక్క కోడల్ని అని నిషి సంబరపడిపోతూ ఉంటుంది. ఆ తర్వాత అందరూ కూడా ఎవరి గదిలోకి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. సుధాకర్ నగలన్నీ కూడా ఒక బ్యాగ్లో పెట్టుకొని ఇక దాత్రి వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాడు. నిషి వైజయంతి అది చూసి ఇదేంటి అటు వెళ్తున్నాడు అని ఇద్దరు కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. సుధాకర్ దాత్రి దగ్గరికి వెళ్ళి తీసుకో అమ్మా ఈ నగలు నీకోసమే తీసుకున్నాను అని సుధాకర్ దాత్రికి ఇస్తూ ఉంటే దాత్రి కేదార్ షాక్ అయిపోతూ ఉంటారు. సుధాకర్ నగలు దాత్రికి ఇవ్వడంతో నిషి వైజయంతి కోపంతో రగిలిపోతూ ఉంటారు. దాత్రి ఆ నగలు తీసుకుని ఒక్క విషయం మామయ్య గారు, ఈ నగలు ఇంటి కోడలనుకుని ఇచ్చారా లేదంటే నిషి అక్కగా ఇచ్చారా అని సుధాకర్ని ప్రశ్నిస్తూ ఉంటుంది. దాత్రి అలా అడిగేసరికి నిషికి కోపం వస్తూ ఉంటుంది. ఇక సుధాకర్ ఏం చెప్పకుండా మౌనంగా ఉండిపోతాడు. మరి దాత్రికి సుధాకర్ కోడలనుకుని ఇచ్చాడా, ఏమనుకుంటున్నాడు ఏంటి అనేది రాబోయే ఎపిసోడ్లో చూద్దాం.